News number 9. కరీంనగర్లోని స్థానిక ప్రెస్‌క్లబ్లో రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా అనుబంధమైన తెలంగాణ లేబర్ యూనియన్ 6వ ఆవిర్భావ దినోత్సవ సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కోదాటి శివరాజ్ మాట్లాడుతూ తెలంగాణ లేబర్ యూనియన్ మహనీయుల ఆశయ సాధన కోసం కృషి చేస్తోంది. భవన నిర్మాణ రంగంలో కార్మికులకు ఉపాధి లేక నానా ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. ఇతర వలస కార్మికులను తీసుకురావడంతో స్థానిక కార్మికులకు ఉపాధి లేకుండా పోయిందన్నారు. అలాగే ఇతర ప్రాంతాల నుండి వచ్చిన వలస కార్మికులకు భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు.
నా పేరు కూతాడి శివరాజ్, తెలంగాణ లేబర్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తాను. మరి ఈరోజు స్థానిక karimnagar పట్టణం ప్రెస్ క్లబ్లో తెలంగాణ లేబర్ యూనియన్ 6వ ఆవిర్భావ దినోత్సవాల సదస్సును నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి తెలంగాణ లేబర్ యూనియన్ స్థానికులకు ఉపాధి కల్పించాలని ఒక డిమాండ్ తోటి ఏర్పడినటువంటి తెలంగాణ లేబర్ యూనియన్. మరి తెలంగాణ లేబర్ యూనియన్ మహనీయుల ఆశయాలతో పనిచేస్తున్నటువంటి తెలంగాణ లేబర్ యూనియన్ ప్రతి కార్మికునికి అండగా ఉండి వారి యొక్క కార్మిక చట్టాలను అమలు చేసేదాకా పోరాటం చేయడానికి ఈ యొక్క తెలంగాణ లేబర్ యూనియన్ ఏర్పడింది.